భారత సాయుధ దళాల సైనిక కార్యకలాపాల జాబితా. భారత సైన్యం, భారత నౌకాదళం మరియు భారత వైమానిక దళంతో కూడిన సంయుక్త బలగాలను ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్స్ అంటారు. భారత సాయుధ దళాల సుప్రీం కమాండర్ భారత రాష్ట్రపతి. మన దేశ సాయుధ దళాలు భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ మోడ్ నిర్వహణలో అనేక ప్రధాన సైనిక కార్యకలాపాలలో నిమగ్నమై ఉన్నాయి. పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు మంది సిబ్బందితో అంచనా వేయబడిన మొత్తం క్రియాశీల శక్తితో ప్రపంచంలోని రెండవ అతిపెద్ద సాయుధ దళాలను నిర్వహిస్తోంది. దేశం యొక్క సాయుధ దళాలకు వర్గీకరించబడిన కార్యకలాపాల జాబితా క్రింద ఉంది. రాబోయే కొద్ది నెలల్లో జరగబోయే A F C A T, C D S, U P S C C A P F, N D A, Indian Navy A S S R, Indian Coast Guard వంటి రక్షణ పరీక్షల కోణం నుండి ఈ ఆపరేషన్లన్నీ ముఖ్యమైనవి. ఇండియన్ Army ఆపరేషన్స్. మొదటి Kashmir యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆపరేషన్ పోలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది భారతీయ సాయుధ దళాలు హైదరాబాద్ నిజాం పాలనను ముగించాయి మరియు దక్షిణ భారతదేశంలోని హైదరాబాద్ రాచరిక రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం చేయడానికి దారితీసింది. ఆపరేషన్ విజయ్ పంతొమ్మిది వందల అరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పోర్చుగీస్ వలసరాజ్యాల నుండి గోవా, దామన్ మరియు డయ్యూ మరియు అంజదీవ్ దీవులను స్వాధీనం చేసుకునేందుకు దారితీసిన Military of India operation. China Indian యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండు, రెండవ Kashmir యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల అరవై ఐదు, బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం సమయంలో, సియాచిన్ సంఘర్షణ సమయంలో పంతొమ్మిది వందల ఎనభై, ఆపరేషన్ బ్లూ స్టార్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆపరేషన్ వుడ్రోస్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆపరేషన్ మేఘ్దూత్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సియాచిన్ గ్లేసియర్లో ఎక్కువ భాగాన్ని భారత సైన్యం స్వాధీనం చేసుకుంది. ఆపరేషన్ పవన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఇండో శ్రీలంక ఒప్పందంలో భాగంగా ఎల్టీటీఈ యొక్క నిరాయుధీకరణను అమలు చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడు చివరలో ఎల్టీటీఈ నుండి జాఫ్నాపై నియంత్రణ సాధించేందుకు ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ చేసిన కార్యకలాపాలు. ఆపరేషన్ విరాట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉత్తర శ్రీలంకలో అల్తేకి వ్యతిరేకంగా ఐపీకేఎఫ్ ప్రారంభించిన తిరుగుబాటు వ్యతిరేక ఆపరేషన్. ఆపరేషన్ త్రిశూల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆపరేషన్ విరాట్తో పాటు ఉత్తర శ్రీలంకలో ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అల్తేకి వ్యతిరేకంగా ఐపీకేఎఫ్ ప్రారంభించిన తిరుగుబాటు వ్యతిరేక ఆపరేషన్. ఆపరేషన్ చెక్మేట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇది జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉత్తర శ్రీలంకలోని వడమరాచి ప్రాంతంలో అల్తేకి వ్యతిరేకంగా ఐపీకేఎఫ్ చే నిర్వహించబడిన తిరుగుబాటు వ్యతిరేక ఆపరేషన్. ఆపరేషన్ కాక్టస్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మాల్దీవులలోని మాలేలో తిరుగుబాటును ప్రేరేపించిన పిఎల్ఓటీఈ యొక్క తమిళ జాతీయవాద కిరాయి సైనికులను భారత సాయుధ దళాలు తొలగించాయి. ఆపరేషన్ విజయ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో కార్గిల్ సెక్టార్ నుండి చొరబాటుదారులను వెనక్కి నెట్టడానికి విజయవంతమైన భారతీయ ఆపరేషన్ పేరు.
ఆపరేషన్ పరాక్రమ్ రెండు వేల ఒకటి, ఆపరేషన్ బ్లాక్ టోర్నాడో మరియు ఆపరేషన్ సైక్లోన్ రెండు వేల ఎనిమిది, ఆపరేషన్ గుడ్ will జే మరియు క్లో మానవతా పనులు, ఆపరేషన్ గుడ్ సమారిటన్ Manipur, నాగాలాండ్లో మానవతా పనులు, ఆపరేషన్ కామ్ డౌన్ రెండు వేల పదహారు Jammu మరియు Kashmir, ఆపరేషన్ సహయోగ్ రెండు వేల పద్దెనిమిది కేరళ. వరదలతో అతలాకుతలమైన కేరళలో ప్రజలను రక్షించేందుకు భారత సైన్యం ఆపరేషన్ సహయోగ్ను ప్రారంభించింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం తర్వాత కన్నూర్, కోజికోడ్, వాయనాడ్ మరియు ఇడుక్కిలలో భారత సైన్యం తన సిబ్బందిని మరియు యంత్రాంగాన్ని విపత్తు సహాయ మరియు రెస్క్యూ ఆపరేషన్లలో మోహరించింది. ఆపరేషన్ రండోరి బెహక్ రెండు వేల ఇరవై Jammu మరియు Kashmir. భారతదేశం యొక్క తాజా సైనిక వ్యాయామాల జాబితాను తనిఖీ చేయండి. Indian Navy operations. Operation Vijay పంతొమ్మిది వందల అరవై ఒకటి, ఆపరేషన్ ట్రైడెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఆపరేషన్ పైథాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఆపరేషన్ కాక్టస్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఆపరేషన్ రీస్టోర్ హోప్ సమయంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి రెండు వేల మూడు, ఆపరేషన్ పరాక్రమ్ రెండు వేల ఒకటి, ఆపరేషన్ ఎండ్యూరింగ్ ఫ్రీడమ్ సమయంలో రెండు వేల ఒకటి, రెండు వేల నాలుగు హిందూ మహాసముద్ర భూకంపం సమయంలో Operation Madad, Operation Sea Waves, Operation Castor, Operation Rainbow, Operation Gambhir మరియు ఆపరేషన్ రహత్ రెండు, ఆపరేషన్ సుకూన్ రెండు వేల ఆరు, ఆపరేషన్ సెర్చ్లైట్ రెండు వేల పద్నాలుగు, ఆపరేషన్ రాహత్ రెండు వేల పదిహేను, ఆపరేషన్ నిస్టార్ రెండు వేల పద్దెనిమిది. మెకెను తుఫాను కారణంగా చిక్కుకుపోయిన యెమెన్ ద్వీపం సోకోత్రా నుండి భారతీయ పౌరులను తరలించడానికి ఇన్ సునయనను ఉపయోగించి భారత నౌకాదళం చేపట్టిన ఆపరేషన్. ఆపరేషన్ మదద్ రెండు వేల పద్దెనిమిది వరద బాధిత కేరళలో Indian Navy Operation Madad major rescue మరియు రిలీఫ్ ఆపరేషన్ను ప్రారంభించింది. కేరళలోని అనేక ప్రాంతాల్లో వరదల కారణంగా రాష్ట్ర పరిపాలనకు మరియు విపత్తు సహాయక చర్యలను చేపట్టడానికి ఈ ఆపరేషన్ ప్రారంభించబడింది. Indian Airforce operations. మొదటి Kashmir యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల నలభై ఏడు, కాంగో సంక్షోభ సమయంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి, చైనా ఇండియన్ యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండు, రెండవ Kashmir యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల అరవై ఐదు, బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, మేఘనా హెలీ బ్రిడ్జ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, టాంగైల్ ఎయిర్ డ్రాప్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఆపరేషన్ మేఘ్దూత్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆపరేషన్ పూమలై పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఆపరేషన్ కాక్టస్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఆపరేషన్ సఫెద్ సాగర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, అట్లాంటిక్ సంఘటన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఉత్తరాఖండ్ వరదల్లో ఆపరేషన్ రాహత్ రెండు వేల పదమూడు, ఆపరేషన్ మైత్రి రెండు వేల పదిహేను, భూకంప బాధిత నేపాల్లో Indian military rescue and relief mission. Operation Sankat Mochan రెండు వేల పదహారు రెండు వేల పదహారు జుబా ఘర్షణలను దృష్టిలో ఉంచుకుని భారతీయ పౌరులను తరలించడానికి మరియు దక్షిణ సూడాన్ అంతర్యుద్ధం సమయంలో దక్షిణ సూడాన్ నుండి ఇతర విదేశీ పౌరులు.
ఆపరేషన్ ఇన్సానియత్ రెండు వేల పదిహేడు వలస వచ్చిన రోహింగ్యా ముస్లింల కోసం బంగ్లాదేశ్కు సహాయ ప్యాకేజీలను సరఫరా చేయడానికి ఉద్దేశించిన మానవతా సహాయం. ఆపరేషన్ బందర్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఒకటి నాలుగు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన ఆత్మాహుతి బాంబర్ ద్వారా పుల్వామా ఉగ్రదాడికి ప్రతిస్పందనగా ఐఏఎఫ్ జరిపిన వైమానిక దాడిలో నలభై మంది భారతీయ సైనికులు మరణించారు.